హలో హాయ్ అండి, welcome to my channel Leela Krishna music vlogs. ఇప్పుడు మీకు మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వినాయకుడిని ఎలా డెకరేట్ చేశారో చూపిస్తానండి. వీళ్ళు ప్రతి వినాయక చవితికి కూడా చాలా బాగా డెకరేషన్ చేస్తారండి, చాలా బాగుంటుంది. నేను లాస్ట్ ఇయర్ కూడా తీసానండి వీడియో, అనుకోకుండా డిలీట్ అయిపోయింది. కానీ ఈ ఇయర్ మాత్రం ఖచ్చితంగా మీకు చూపించాలని ఈ వీడియో తీశాను. ఇదేనండి వాళ్ళ ఇల్లు. అందరినీ కూడా తాంబూలానికి పిలిచారనమాట. అందరం ఇప్పుడిప్పుడే వెళ్తున్నాము. అందరూ వెళ్ళిపోయారండి, నేనైతే ఇప్పుడే వెళ్తున్నాను. వీళ్ళందరూ కూడా మా ఫ్రెండ్సేనండి, అంటే నైబర్స్ కూడా. మేమందరం కూడా చాలా చక్కగా ఉంటాం అనమాట. మా ఫ్రెండ్ వాళ్ళైతే అందరికీ తాంబూలాలు ఇచ్చే హడావుడిలో ఉన్నారండి, అందుకనే వాళ్ళని సరిగ్గా తీయలేదు. తినేనండి మా ఫ్రెండ్, వెళదేనండి ఇల్లు. డెకరేషన్ చూసారా అండి ఎలా ఉందో, భలే బాగుంది కదా. ఒక చిన్న ఫంక్షనే చేసేయచ్చు కదా. వీళ్ళు ప్రతి సంవత్సరం ఇలాగే డెకరేషన్ చేస్తారండి, చాలా ఓపిక్గా చాలా బాగా చేస్తారు. అసలు చూడ్డానికి రెండు కళ్ళు సరిపోవన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా నైవేద్యాలు అయితే అన్ని పిండి వంటలే పెడతారండి. అవి కూడా బయట ఎక్కడ కొనుక్కురారు, వాళ్ళే స్వయంగా వాళ్ళ చేతితో తయారు చేస్తారు. ఇదిగోనండి బుజ్జి వినాయకుడు. ఇంకా వినాయకుడికి అటుపక్కన ఇటుపక్కన చూసారండి సిద్ధి బుద్ధి అంటే లక్ష్మీదేవులు. ఇవి పెద్ద పెద్ద బొమ్మలండి. వీటికి చక్కగా చీరలు కట్టి నగలు పెట్టి అలంకరణ అవన్నీ చేసి చాలా అందంగా తయారు చేస్తారు. మనం శ్రావణ మాసంలో అమ్మవారికి చీరలు పెడతాం కదండి, ఆ చీరలు మనం ఇంట్లో వాళ్ళే కట్టుకుంటాము. అట్లాగే వీళ్ళు కూడా ఏంటంటే అమ్మవారికి ఇట్లా చీరలు కట్టిన తర్వాత ఆ తర్వాత ఆ చీరలు వాళ్ళు కట్టుకుంటారనమాట. అంటే మా ఫ్రెండ్ వాళ్ళ అత్తగారు. ఇప్పుడు చెప్పండి మీరే, నిజంగా చాలా బాగా చాలా ఓపికగా తయారు చేశారు కదా. ఇంకా అంతా చూశారు కదా, ఈ డెకరేషన్ అంతా మీకు ఎలా అనిపించింది? ఇంకెందుకు ఆలస్యం, కమెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం రండి. నేనైతే తాంబూలం తీసుకుని వెళ్ళిపోతున్నానండి. ఓకే, అందరికీ బాయ్ అండి.